హలో అయ్యగారు, నా పేరు ప్రదీప్ అండి.
ప్రదీప్, బ్రదర్ ప్రదీప్, ఎక్కడి నుంచి నాయన?
మాది పాలకొల్లు అండి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అండి.
చాలా సంతోషం. చెప్పండి. వెస్ట్ గోదావరి అంటే నాకు చాలా ఇష్టం, అది చాలా బెస్ట్ గోదావరి అనుకుంటాను. చెప్పండి చెప్పండి.
అయితే అయితే నేను ఆత్మీయంగా బాగా బలపడ్డాను అయ్యగారు. ఇది నేటి ద్వారా ఇంకా బాప్తీసం తీసుకోలేదు నేను.
అలాగనైనా
అయితే మా యూత్ మీటింగ్స్ వాటిలో మాట్లాడాలనే ప్రేరేపణ నాకు ఉంది కొంతకాలంగా దేవుని ద్వారా. అయితే అలా మాట్లాడొచ్చా బాప్తీసం తీసుకోకుండా, లేదంటే తీసుకున్న తర్వాతనే ప్రీచింగ్ స్టార్ట్ చేయాలా ఏంటా అని నాకు డౌట్ ఉంది అయ్యగారు.
మంచిది నాయన. నువ్వు ఏ సంవత్సరం పుట్టావు బాబు?
ఎనభై రెండు అయ్యగారు నాది.
ఓ చాలా సంతోషం. నేను సేవ ప్రారంభించిన తర్వాత ఫుల్ టైం మినిస్ట్రీకి వచ్చాక రెండు సంవత్సరాలకు పుట్టావు నువ్వు. కాబట్టి నాకు కుమారుడితో సమానం. ప్రదీప్ బాబు, నువ్వు నా కొడుకుతో సమానం.
అవునయ్య గారు,
కాబట్టి బంగారు కొండలు నేను చెబుతున్నాను, బాప్తిస్మము పొందే వరకు నీవు రక్షింపబడ్డట్టు లెక్క కానే కాదు. నీవు ఆత్మీయంగా బలపడ్డాను అంటున్నావు. ఆత్మీయంగా బలపడ్డం అనేది నువ్వు ఎన్ని సంగతులు తెలుసుకున్నా నీ రక్షణ జీవితం ఇంకా ప్రారంభమే కాలేదు.
అవునయ్య గారు,
దీనికి నీకు నీలాంటి ఆసక్తి పరులైనటువంటి యవనస్తులు అనేక మందికి సహకారంగా సహాయకరంగా ఉండేటందుకు నేను ఒక లేఖనం చూపిస్తాను, చూడండి. అపొస్తలుల కార్యాలు ఇరవై రెండవ అధ్యాయము పదహారో వచనం. అపొస్తలుల కార్యాలు ఇరవై రెండు పదహారు. గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పెను. ఇది అననీయ తార్సువాడైన సౌలుకు చెబుతున్న మాట.
అవును.
సౌలు చాలా భక్తిపరుడు, ధర్మశాస్త్రములో చాలా ప్రవీణుడు, దేవుని వాక్యాన్ని బాగా ఎరిగినవాడు, భక్తిపరుడు, ధర్మశాస్త్రం వల్లనే నీతి విషయంలో అనింద్యుడు. అంతేకాదు, ప్రభువైన యేసును ముఖాముఖి దమస్కుకు వచ్చే త్రోవలో చూశాడు, నేలను పడ్డాడు, ప్రభువాని ఎవడవని అడిగాడు. మరి తర్వాత వచ్చిన తర్వాత కూడా తిన్నని దనబడిన వీధిలో అక్కడ పౌలు ప్రార్థన చేసుకుంటూ దేవుని దర్శనాన్ని చూశాడు, మళ్ళీ దేవుని స్వరాన్ని విన్నాడు. ఇన్ని అనుభవాలు ఉన్నా కూడా ఇక్కడ పదహారో వచనంలో అననీయ అంటున్నాడు, నీ పాపములను కడిగి వేసుకొనుము అన్నాడు. ఓ సౌలా, నీవు తడవు చేయటం ఎందుకు? నువ్వు లేచి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపాలు కడిగేసుకో. అంటే యేసు ప్రభువును ముఖాముఖి చూసినా కూడా ఇంకా పాపాలు మాత్రం ఆయన నెత్తి మీద ఉన్నాయి.
గనుక బాప్తిస్మము పొందినప్పుడే మన పాపాలు కడగబడతాయి. అంతకుముందు మనకు విశ్వాసం ఉండొచ్చు, మరి మనం ఎంతైనా ప్రభువుకు అంకిత భావంతో ప్రభువుకు సమర్పితులుగా ఉండొచ్చు, ఆయన సమర్పితులుగా మనం జీవించవచ్చు, అయినా మనకు ఇంకా రక్షణ అనేది లేదు అనే అర్థం. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది. ఇది ఒక ప్రదీప్ బాబు కొరకు మాత్రమే కాదు, నేను యావన్ మంది క్రైస్తవ సమాజం కొరకు చెబుతున్నాను. మరి హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, తొమ్మిది పది వచనాలు, యేసుక్రీస్తు ప్రభువారు తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఎవరైతే యేసు ప్రభు వారి మాటకు లోబడలేదో, ఎవరైతే బాప్తిస్మం పొందలేదో, బాప్తిస్మం పొందుడి అనేది యేసయ్య ఆజ్ఞ కనుక బాప్తిస్మం ఎవరు పొందలేదో వారు యేసుకు అవిధేయుల కింద లెక్కకు వస్తారు. వారు యేసంటే చాలా ఇష్టపడి ఉండొచ్చు, యేసును ఆరాధించవచ్చు, కానుకలు ఇవ్వచ్చు, బైబిల్ చదవచ్చు, కానీ బాప్తిస్మం పొందనంత వరకు అవిధేయుల జాబితాలు ఉంటారు. కనుక భక్తిగల క్రైస్తవ యువతీ యువకులారా, తప్పనిసరిగా తప్పనిసరిగా మీరు బాప్తిస్మం పొందాలి. నమ్మి బాప్తిస్మము పొందువాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కానీ నమ్మిన వానికి రక్షణ అని లేదు. నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్న ప్రభువు నమ్మని వానికి శిక్ష అన్నాడు, నమ్మిన వానికి రక్షణ అని ఊరుకోలేదు. నమ్మి బాప్తిస్మము కూడా పొందిన వానికి మరి రక్షణ ఇస్తానన్నాడు. గనక బాబు ముందు రక్షణ తీసుకోండి. నీటి బాప్తిస్మము రక్షణ కొరకు అవసరము. ఎందుకు అంటే బాప్తిస్మం పొందని వాళ్ళందరూ ఇంకా దేవుని మాటకు లోబడలేదు అని దేవుడు లెక్క రాసుకుంటాడు. కనుక అవిధేయుల జాబితాలో ఉండి మనం ఎంత భక్తిగా ఉంటే ప్రయోజనమేముంది? కనుక మొదట బాప్తిస్మం పొందండి. తర్వాత మీలో నిజమైన రక్షణ కార్యము ప్రారంభమైన తర్వాత మీ మనస్సాక్షి కూడా మీకు క్లియర్గా ఉంటుంది. నేను దేవునికి లోబడ్డాను, లోబడి బోధిస్తున్నాను, దేవుని మాట నేను విన్నాను కనుక వినండి అని వేరే వాళ్ళకి చెబుతున్నా. మీకు ధీమా వస్తుంది, ఆ ఆత్మస్థైర్యం వస్తుంది. కనుక ముందు మీరు రక్షణ తీసుకోండి. తర్వాత ప్రతి వేకోజామున రెండు గంటలు ప్రార్థనలు గడపండి, బైబిల్ చదవండి, పరిశుద్ధాత్మ అభిషేకం పొందండి. మీరు ఒక తిమోతిలాగా వాడబడాలని, తిమోతి తీతుల వలె మీరు దేవుని చేత వాడబడి ఉపయోగించబడి ఫలించాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. ఇంతటితో ఈ యొక్క సమాధానం ముగిస్తున్నాను. ప్రదీప్ బాబు ఓకేనా?
ఓకే అయ్యగారు, thanks అయ్యగారు. ఇంకో ఇంకో.
God bless.